Friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ తొమ్మిది వందల ఎనభై ఆరు గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Ragannaguda Village, Turkayamjal Municipality, Hyderabad, Ranga Reddy District వస్తుంది ఫ్రెండ్స్. ఇది మనకు ఈ ప్లాట్కు ఫ్రంట్ సైడ్లో అయితే ముప్పై ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. చూస్తున్నారు కదా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా అవైలబుల్గా ఉంది. డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ కూడా ఉంది. ఇక్కడ మనకు వెనకాల యాష్ కలర్ బిల్డింగ్ ఏదైతే కనిపిస్తుందో లాస్ట్లో, అక్కడి నుంచి ఇక్కడ మనకు డ్రైనేజ్ సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడి వరకు ఉంటుంది ప్లాట్ అనమాట. ఇది టోటల్గా ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు, తొమ్మిది వందల ఎనభై ఆరు గజాలు ఉంది. మనకు నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది. Crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి. డాక్యుమెంట్ పరంగా ఏ ప్రాబ్లం లేదు. మీరు సిట్టింగ్లో కూర్చున్న తర్వాత మీరు ఓకే అనుకున్న తర్వాత డాక్యుమెంట్స్ అన్ని ఇస్తారు, చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్న తర్వాతనే ముందుకు వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ Turkayamjal Municipality రాగన్నగూడలో ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ అయితే యాభై ఐదు వేలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్స్ చేసి వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది, హైవేకి దగ్గరలో ఉంటుంది, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది యాభై ఐదు వేలు పర్ స్క్వేర్ యార్డు. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీని ఎవరైనా ప్లాట్ కానీ ఇల్లు కానీ ఏదైనా తొందరగా సేల్ చేయాలనుకున్న అమ్మాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి మీ ప్రాపర్టీ డీటెయిల్స్. మన ఛానల్లో తొందరగా ప్రమోషన్ కానీ అడ్వర్టైజ్మెంట్ కానీ చేస్తాను. Thank you thank you for watching this video friends.